హలో అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అయితే ఈరోజు వ్లాగ్ ఏంటో మీకు అర్థమైందా? నా closet అనేది చూడండి ఎలా ఉందో. నేను వీ యూట్యూబ్లో వీడియోస్ చేయడం స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్కసారి కూడా సర్దింది లేదు. అందుకే అంత దారుణంగా ఉందన్నమాట. రోజు అనుకుంటున్నాను కానీ సర్దుకుందాం సర్దుకుందామని టైం కుదరకపోయే. ఎంతసేపు వీడియోలు తీయడం, దాన్ని ఎడిట్ చేసుకోవడం, దీని మీదనే ఉంది ధ్యాస అంతా. నా ఫ్రిడ్జ్ కూడా చాలా దారుణంగా ఉంది, అది కూడా సర్దుకోవాలి. ఈ రోజు అయితే దీన్ని సర్దుకోవడానికి టైం టేబుల్ అయితే షెడ్యూల్ చేసుకున్నాను అనమాట. దాన్ని కూడా వీడియో తీయాలా అని కొంతమంది అనుకోవచ్చు. మేక్ ఓవర్ అండి, మేక్ ఓవర్. బిఫోర్ ఎలా ఉంది, ఆఫ్టర్ ఎలా ఉంది అని చెప్పి కంపేర్ చేసి చూడడానికి కొంచెం ఎగ్జైట్మెంట్గా ఉంటుంది కదా, ఆ మేక్ ఓవరే నేను చేయాలనుకుంటున్నాను. అయితే నా బట్టలు మీకు చూడడానికి ఎక్కువగా ఉన్నాయా తక్కువగా ఉన్నాయా ఒకసారి కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటున్నాను తెలుసుకుంటాను. నన్ను అడిగితే మాత్రం ఇవి చాలా తక్కువనే చెప్తాను. యాక్చువల్గా నేను షాపింగ్ పెద్దగా చేయను అనమాట. అయితే ఇక్కడ నేను ఒక బ్లౌజ్ పట్టుకున్నాను చూడండి. ఆ బ్లౌజ్ నాకు పెళ్ళి కాకముందు కుట్టించుకున్నదన్నమాట. అయితే ఇప్పుడు వేసుకోవడానికి అంత వీలు కాదు, అంటే వీలు అవుతుంది, కాకపోతే శారీస్ ఎక్కువ వేసుకోను కదా, డ్రెస్ లెక్కన కుట్టుకుందామా అని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉన్నాను. అయితే ఏ శారీ దానికి సెట్ అవుతుంది అని చెప్పేసి చూసుకుంటున్నాను అనమాట. ఆ శారీ సెట్ అయింది. నెక్స్ట్ వీడియో అయితే అదే రాబోతుంది అనమాట. ఆ డి ఆ డ్రెస్ని ఎలా డిజైన్ చేయబోతున్నాను అంటే ఎలా ప్లాన్ చేయబోతున్నాను, అది ఆ వ్లాగ్ రాబోతుంది అనమాట. అయితే నేను చెప్పాను కదా షాపింగ్ ఎక్కువ చేయను అని చెప్పేసి, ఎప్పుడో ఒక రెండు సంవత్సరాలకు ఒకసారి లేకపోతే సంవత్సరానికి ఒకసారి అలా చేస్తానన్నమాట. ఇంకా ఫెస్టివల్కి ఏం చేస్తామని అడగొచ్చు. ఒకవేళ ఈ సంవత్సరం దీపావళి ఫెస్టివల్కి ఒక డ్రెస్ తీసుకున్నాను అనుకోండి, నెక్స్ట్ దీపావళి వరకు ఆ డ్రెస్ని మళ్ళీ యూజ్ చేయను అనమాట. అలా దాంట్లో కబోర్డ్లో పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా టచ్ కూడా చేయను. ఇంకా నెక్స్ట్ దీపావళికి మళ్ళీ గుర్తొచ్చినప్పుడు డ్రెస్ తీసుకుందామా అని అనుకున్నప్పుడు మళ్ళీ కబోర్డ్ ఓపెన్ చేసి అదే డ్రెస్ వేసుకుంటాను అనమాట. అంత పొదుపు చేస్తాను నేను. దీన్ని కొంతమంది పొదుపు అంటారు, కొంతమంది పిసినారితనం అంటారు, కొంతమంది బంకతనం అంటారు, చాలామంది చాలా రకాల పేర్లతో పిలుస్తారు. నేనైతే పొదుపే అంటాను. ఫస్ట్ అయితే శారీస్ ఉన్న ర్యాక్ అయితే సర్దుతున్నాను. నాకు శారీ తిప్పి కొడితే పది పదిహేను ఉంటాయి. అందులో ఒక మూడు పట్టు అదే ఫ్యాన్సీ పట్టు చీరలు ఉంటాయి, మిగతావన్నీ సిల్క్ సిల్కే లేండి, సిల్క్ ఒకటే ఉంటుంది. ఒక్క కాటన్ శారీ, అది కూడా మా నాన్నమ్మ ఇచ్చింది. అది ఎప్పుడో ఇచ్చింది, పెళ్ళైన కొత్తల్లో ఇచ్చింది. అది ఇంతవరకు యూజ్ చేసింది లేదు, అసలు ఫోల్డింగ్ కూడా తీయలేదు, అలాగే పెట్టేస్తున్నాను. చూద్దాం దాని సంగతి కూడా తర్వాత చూద్దాం. అండ్ శారీస్ కాకుండా ఒక హాఫ్ శారీ, అది కూడా రీసెంట్గా రీసెంట్గా కాదులేండి, వన్ ఇయర్ బ్యాక్ స్టిచ్ చేసుకున్నాను, నారాయణపేట కాటను. అంతే, శారీస్ ర్యాక్ అయితే సర్దేసుకుంటున్నాను అన్నమాట.
అంతే, శారీస్ ర్యాక్ అయిపోయింది అండ్ నా డ్రెస్సుల ర్యాక్ కూడా అయిపోయింది. అదిగోండి చూడండి ఎంత ప్లేస్ మిగిలిపోయిందో చూడండి. ఇలా సర్దుకున్నాను, అదే ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను అనమాట. చాలా తక్కువ ఉన్నాయి కదా నా డ్రెస్సెస్, నా శారీస్. అండ్ మేక్ ఓవర్ చూడండి అప్పటికి ఇప్పటికి, before and after.
Hi, subscribe చేసుకోండి. వీడియో చూస్తున్నారా? లైక్ చేయండి ప్లీజ్. Bye bye. <laughs>